హాయ్ అండి, welcome back to our channel. మా స్కూటీ కీ అయితే మిస్ అయిందండి. మా పునీత్ ఆడుకొని ఎక్కడో పడేసాడనమాట. మేము ఇల్లు మొత్తం 3 రౌండ్స్ ఎతికినా కానీ అస్సలు కనపడలేదు. మా సిస్టర్ కాలేజ్ బస్కే వెళ్తుందని చెప్పేసి తను కూడా అంత పట్టించుకోలేదన్నమాట కీ గురించి. మేము ఎవరం పట్టించుకోలేదు. ఎగ్జాక్ట్గా 1 వీక్ అవుతుంది అనుకుంటా పోయి. మా పునీత్ ఆడుకునేటప్పుడు వంటగదిలో జాడీ దగ్గరికి వెళ్తున్నాడని చెప్పేసి మా అమ్మ వెనక్కి తీసుకొస్తుందంట. సర్లే అని చెప్పేసి ఈరోజు చూస్తే జాడీలో వేసాడంటండి. ఒక దాంట్లో పెట్టాము, ఒక దాంట్లో పెట్టలేదు. ఒకటి ఖాళీ జాడీయే, దాంట్లో వేసాడంట. వాడు చూస్తున్నాడు కానీ అందటం లేదేమో, అందుకే బహుశా అక్కడికి వెళ్ళి చూస్తూ ఉన్నాడు అనుకుంటా. ఫైనల్గా అయితే కీ అయితే దొరికేసిందండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో కీ చైన్స్ అలా ఇవ్వకండి. 2-3 కీస్ తెచ్చి ట్రై చేసాం, అయినా సెట్ కాలేదన్నమాట. ఈరోజు వెళ్ళి కొత్త కీ అయితే కోపిద్దామని చెప్పి డిసైడ్ అయ్యామండి. మా అమ్మ ఎందుకో ఇంకా ఆ జాడీలో చూడబట్టి లక్కీగా కీ అయితే దొరికింది. God's grace. Please do subscribe. Thank you for watching. Keep supporting our channel.